హలో అండి, welcome to Aishu vlogs, welcome to one more vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకొక సరికొత్త మంచి టెంపుల్ని అయితే మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మీ అందరికీ తమ్నేల్లో చూసి అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ. నేను వెళ్ళబోయే గుడి అయితే మామిడాడ అనమాట ఊరు. అక్కడ రాములవారి టెంపుల్ అనమాట. అక్కడ ఈ మధ్య చాలా ఫేమస్ అవుతుందన్నమాట రీల్స్లో. ఆ గోపురం కానీ ఆ టెంపుల్ కానీ చాలా ఫేమస్ అవుతుంది. నేను చాలాసార్లు బయట నుంచి చూడడం అట్లా జరిగింది, కానీ ఎప్పుడూ కూడా లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోలేదు. అంటే ఎంత పెద్ద గోపురం ఉంటుంది మన కోనసీమ జిల్లా, మన రాజమండ్రి దగ్గరలో ఇంత పెద్ద గోపురం ఉన్న గుడి ఉందని నాకు ఈ మధ్య అంత తెలిసిందనమాట. ఇంకా చూడగానే వెళ్ళకుండా ఉంటామా చెప్పండి మనం కూడా. సో వెళ్దామని బయలుదేరిపోయామన్నమాట. ఇదైతే రాజమండ్రి నుంచి 45 కిలోమీటర్ల దూరం వస్తుంది మనకి బిక్కవోలు పక్కనే. ప్రీవియస్గా ఒక వీడియో చేశాను కదా, ద్వారపూడి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో అదే సేమ్ రూట్లో వెళ్ళిపోతే మనకి ఈజీగా గుడి వచ్చేస్తుంది అనమాట. రాజమండ్రి నుంచి హైవే ఎక్కి కడియపులంక ఊర్లోంచి వెళ్ళిపోతే డైరెక్ట్గా ద్వారపూడి స్ట్రైట్ ఇంకా హైవే పైనుంచి వెళ్ళిపోవడమే. మనకి ద్వారపూడి గుడి ముందు నుంచే వెళ్తాము, ఆ రోడ్డు నుంచే. ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోతే బిక్కవోలు వస్తుంది. బిక్కవోలు పక్కన ఊరే మామిడాడ, గొల్లల మామిడాడ అంటారనమాట. చూసారా ఎంత బాగుందో బయట గోపురం అయితే. ఇది లోపల వ్యూ అనమాట. ఇక్కడైతే కెమెరాస్ అలౌ లేదు లోపలికి, సో బయట వరకే తీసాను. లోపల రాముల వారు అయితే చాలా అందంగా ఉన్నారు. ఇంకా డెకరేషన్ అంతా కూడా అవుతుందన్నమాట. శ్రీరామనవమికి రెడీ అవుతుంది గుడి మొత్తం. ఇంకా ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత అంతా కూడా నేను క్లారిటీగా చూపించాను ఈ వీడియోలో. ఇన్ కేస్ మీరు ఎవరైనా విజిట్ చేయలేము అనుకుంటే కనుక నా వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది అనమాట. అంత బాగా చూపించాను. సో వీడియో చూసి అందరూ కూడా ఎలా ఉన్నదని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చూపించే బోర్డు మొత్తం కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఇక్కడ గుడిలో ఏంటి ప్రత్యేకత అనేసి. చాలా బాగా చూపించాను అనమాట. ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత కానీ, ఆ గోపురం ఎన్ని అడుగులు ఏంటి మొత్తం ప్రత్యేకత అంతా కూడా క్లారిటీగా చూపించాను. సో ఇప్పుడు మేము వెళ్ళింది అయితే అద్దాల మండపం అనమాట. ఒక ఫ్లోర్ మొత్తం కూడా ఈ విధంగా అద్దాల మండపం అయితే ఏర్పరిచారు. ఎంత మైండ్ యూజ్ చేసి ఈ అద్దాలు అవి పేర్చి చూపించారు అనేది ఈ వీడియోలో చూడండి. ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, మీరు చూడండి, ఓకేనా?
మళ్ళీ వేరే దగ్గర నించుంటే కనబడట్లేదు.
చేశారు కదా,
ఇలా రండి సార్. సేమ్ ఉయ్యాల కొంచెం వెనక్కి రండి, నా చేయి కనపడుతుంది, అటు ఉయ్యాల కనిపిస్తుంది.
అక్కడి నుంచే
ఉయ్యాలండి. ఇది కింద వినాయకుడి గోపురం అండి. శిఖరం మన బరబర పాదం పెట్టాం.
ఏంటండి? అర్థం కాలేదు. అంకుల్ ఏంటి?
మనసు చోట కాళ్ళు చోట ఉంటాయి మన కాళ్ళు పక్కకు ఉంటాయి చూసుకోండి, ఈ అద్దంలో సైడ్కి ఉంటాయి.
ఆహాహా.
అందరం ముందుకు రండి, ఇక్కడ చూడండి మన కళ్ళు మన దగ్గర రండి, ఇలా రండి.
హ్మ్.
మన కళ్ళు మనకు కనిపించవు, పక్క వాళ్ళు కనిపిస్తాయి.
<laughs>
ఎలా చూసినా కళ్ళు కనపడ పక్క వాళ్ళు కనిపిస్తాయండి.
అవును, నాయ కనిపించట్లేదండి, ఇటు వచ్చినా కనిపించట్లే.
ఇప్పుడు ఇటు రానా?
అదిగో
అవి కనపడుతుంది చూడు నీకు ఇప్పుడు.
చూడు, చూడండి, అదే
నాది కనిపిస్తుంది.
<laughs> బాగుంది.
మీ కాళ్ళు అమ్మ ఇక్కడ, మన కాళ్ళు ఇక్కడ, పైన ముఖం ఇక్కడ, మన హృదయలో రాములు వారు ఉన్నట్టు. కింద కాళ్ళు అంటే పైన ముఖం అండి ఇక్కడ, మధ్యలో ఏం లేదు, మన హృదయంలో ఉన్నట్టు రాములు వారు.
అబ్బా
మీ కాళ్ళు అండి, పైన ముఖం అంటే ఇక్కడ, మన హృదయంలో రాములు వారు ఉన్నట్టు. ఈ సైడ్కి రండి. ఇంట్లో పొడవుగా ఉంటాను, పొట్టి పొడవు కనిపిస్తుంది మనం చూసుకున్నప్పుడు, పొట్టి పొడవ
అవును, ఇందులో పొట్టికి కనిపిస్తున్నా, ఇందులో పొడవుగా కనిపిస్తున్నాను చూడు. మిర్రర్స్ చూసావా తేడా?
సార్.
వావ్, అదిగో
చూడండి, మనం వెనక ముందు కనిపిస్తుంది.
నా ఫ్రెండ్ బ్యాక్, అదిగో ఆ అద్దంలోనే కనిపిస్తుంది. మళ్ళీ ఈ పక్కన అద్దంలో కనిపించదు, ఓన్లీ ఈ అద్దంలో మాత్రమే మన ఫ్రంట్, మన బ్యాక్.
ఉన్నారా?
ఈ అద్దం.
సూపర్.
చూడండి, నుంచున్న ఆంజనేయ స్వామి పైన నుంచున్న ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు ఇక్కడ. గ్రీన్ కలర్ కొద్దిగా జరగండి.
అవునవును అవును అవును, ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ
కూర్చున్న స్వామి ఇక్కడేమో కూర్చున్నారు, ఇక్కడేమో నుంచున్న ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారండి. అయ్యగారు
అవునవును.
అది ఇది
రిఫ్లెక్షన్ పడుతుంది అక్కడి నుంచి ఇక్కడ. మీరు ఆఫ్ సైజ్ ఫోటోలు
అంటే కొన్ని కొన్ని అద్దాలలోనే అలాగా అక్కడిది ఇక్కడ కనబడుతుంది.
అలాగా సూపర్. ఇక్కడ కూర్చున్నట్టు ఉన్న ఆంజనేయ స్వామి మనకి ఇక్కడికి వచ్చేసరికి ఏది ఎక్కడ ఏది ఇక్కడికి వచ్చేసరికి మనకి నుంచున్నట్టు కనిపిస్తున్నారు ఆంజనేయ స్వామి.
ఆంజనేయుడు పక్కన గోడకి ఉంది చూడు.
చూసారా, అక్కడ కూర్చున్నట్టు ఉంటే ఇక్కడ మనకి నుంచున్నట్టు కనిపిస్తున్నారు.
కాళ్ళు వరుసగా ఉంటుంది, నడుచుకుంటే అనుకుంటున్నారు.
కొంచెం కింద రైట్.
అందులో వస్తుంది
మరుగుజ్జులా కనబడుతుంది మనం చిన్నగా పొట్టిగా.
అదే చిన్నగా పొట్టి కనిపిస్తున్నాం చూడండి, కాళ్ళేమో చిన్నగా, పైన బాడీ ఫుల్. ఇది మా హాఫ్,
ఏయ్.
ఇది బ్యాక్ సైడ్, ఇది మా బ్యాక్ సైడ్. చూడండి ఎన్ని రకాలుగా కనిపిస్తున్నాం. మొత్తం ఓవరాల్ వ్యూ ఇది.
లక్ష్మణుడు, రాముల వారు అందరూ కూడా సింగిల్గా కనిపిస్తున్నారు మనకి.
జనాలు బాగుంటారా?
రాముడు ఆంజనేయ స్వామి కలిపి కనిపిస్తున్నారు.
జనాలు బాగుంటారా?
తర్వాత విడివిడిగా కనిపిస్తారు ఒక్కొక్కరు కూడా.
మీకు టికెట్ ఉంటుందా దగ్గర నుంచి చూడడానికి అట్లా?
చాలా బాగుంది
దర్శనానికి టికెట్ 100 రూపాయలు టికెట్.
మొత్తం ఈ అద్దాల మండపం ఓవరాల్ వ్యూ. ఓవరాల్గా ఇట్లుంది. అంటే చుట్టూ అద్దాలే, ఇంకా అన్నీ అద్దాలే.
స్టార్టింగ్ అండి.
ఆహా.
తూర్పు గోపురం 48, గోపురం 56 అండి.
హుహు.
అద్దాల మేడ 1975.
హుహు.
ఇద్దరు అన్నదమ్ములు కట్టించారండి గోపురం.
హ్మ్.
సుబ్బిరెడ్డి గారు, రామరెడ్డి గారు ఇద్దరు అన్నదమ్ములు కట్టించారు.
హుహు.
అద్దాల మేడ ఈయన కట్టించారు.
ఈ మండపం ఒకటి ఈయన కట్టించారు, గుడి మాత్రం వీళ్ళిద్దరు కలిపి కట్టించారు.
ఈయన కట్టించారు. ఈయన వారసుడు, ఈయన వారసుడు అండి, నాలుగో తరం. ఈయన ధర్మకర్త గారు. ఈయన వచ్చిన తర్వాత ప్రతిరోజు నిత్యం అన్నదానం 12 గంటల కాంచి 3 గంటల వరకు భోజనాలు పెడతారు.
ఇప్పుడు ప్రెసెంట్ ఈయన ఉన్నారు.
ఇప్పుడు ప్రెజెంట్ ఇక్కడ.
ఎంతమంది వచ్చినా భోజనాలు పెడతారు. ఈయన వచ్చిన తర్వాత బాగా చేస్తున్నారు.
హుహు.
ప్రతిరోజు పెడతారు.
హుహు.
బా.
11 అంతస్తులు ఎక్కొచ్చండి. ప్రతి అంతస్తుకి రామాయణం చూడొచ్చు.
ప్రతి అంతస్తుకి
రామాయణం చుట్టూ ఉన్న శిల్పాలు చూడాలండి. పైకి వెళ్తామంటే
పైన. ఆహా! అదేలెండి.
ఈ అంతస్తులో గర్భగుడి గోపురం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసుకోండి.
ఓకే ఓకే.
ఏదండి ఇదండి?
రాములవారి గర్భగుడి గోపురం అండి. ఇంతక్రితం ఓపెన్ చేసేవారు కదా ఇది.
హుహు.
నేను వచ్చిన తర్వాత అందరూ చూడాలా, అందరూ బాగుండాలి.
అవును.
3 ప్రదక్షిణలు.
ఓకే. ఇందాక చూపించింది కూర్చున్న ఆంజనేయ స్వామి అన్నాను కదా, కాదు, ఈ పక్కన ఇలా నుంచున్న ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆయన రిఫ్లెక్షన్ ఇక్కడ డైరెక్ట్ ఎదురుగుంట మిర్రర్ పెట్టారు. ఇక్కడ నుంచి రిఫ్లెక్ట్ అయ్యి మనకి అటువైపు సైడ్ ఇటువైపు సైడ్ కనిపిస్తుంది.
ఇక్కడ అద్దం పెట్టడం వల్ల, ఈ అద్దం పెట్టడం వల్ల అక్కడ కనబడుతుంది రిఫ్లెక్షన్
ఈ మిర్రర్ వల్ల మనకి ఇక్కడున్న ఆంజనేయ స్వామి మనకి ఆ చివర ఎక్కడ కనిపిస్తున్నారు. చాలా బాగుంది.
రెండు ఫోటో తీసుకో.
నుంచున్నారు, రెండు సైడ్లు ఉన్నాయి, రెండు సైడ్లు ఇలాంటి.
ఇటు నుంచి జూమ్ చేసి ఫోటో తీసుకో.
ఇది ఫస్ట్ గోపురం నుంచి వ్యూ. ఫస్ట్ గోపురం స్టార్టింగ్, ఇది కింద, ఇది ఫస్ట్. ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో. పైకి లాగా మొత్తం గుళ్ళే అన్నీ, ఇంకా పైన అంతా గోపురాలు. ఇటువైపు కూడా మూడు వైపుల నుంచి గోపురం బయట అవుట్ సైడ్ వ్యూ చూడొచ్చు మూడు వైపులా. ఇంకా బ్యాక్ సైడ్ అయితే మనకి గుడి గోపురం ఉంది.
రాముల వారి గోపురం ఇది.
ఇంకా డైరెక్ట్ కింద నుంచి రాముల వారి డైరెక్ట్ గోపురం అనమాట ఇది.
ఈ గోపురం చుట్టూ తిరిగి 3 ప్రదక్షిణలు చేస్తే ఏదనుకుంటే జరిగిద్దంట. ఇది ఈ మధ్యనే ఓపెన్ చేశారంట, ఇంతకుముందు ఓపెన్ చేసేటోళ్ళు కాదంట.
ఓకే, ఇది రాముల వారి కింద గుడి నుంచి డైరెక్ట్ ఇది గోపురం అనమాట. రెండు గోపురాలు ఉన్నాయి, ఒకటి ఫ్రంట్ సైడ్ ఉంది, ఇంకొకటి బ్యాక్ సైడ్ కూడా ఉంది. అది బ్యాక్ సైడ్ కూడా ఉంది, రెండు ఉన్నాయి. కాకపోతే ఇది మెయిన్ గుడి కింద నుంచి గోపురం అనమాట. దీని చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి మనసులో ఏది కోరుకున్నా నెరవేరుతుందంట. ఇన్ కేస్ మీరు ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రదక్షిణ అయితే చేయండి. ఆర్కిటెక్చర్ చూడండి, శివలింగాలు చాలా బాగుంది. రాముల వారు, అదిగోండి రాముల వారు.
ఐషు చూసావా చుట్టూ లింగాలు?
అదే చూశాను, కింద మొత్తం కూడా శివలింగాలు.
ఇగో ఇవి చూడు, చిన్నది రా కింద లింగాలు ఇవి చూడు. అది ఉద్ధరణి, ఇక అగరత్తులు,
అయ్యో ఉద్ధరణి, దీపం, గంధం గిన్నె, అగరత్తి స్టాండ్,
ఇక దీపాలు,
ఇగో మామిడికాయలు.
మామిడి పొలాలు, అరటికాయలు,
ఇంకా దేవుడికి ఇటు ప్రసాదం, ఇక్కడ పూజ జరిగినట్టుగా చేశారు.
ఇది సీతాఫలం, సీతాఫలం,
చాలా బాగుంది. ఇంకా మొత్తం అన్నీ కూడా శివలింగాలే కిందంతా.
రుద్రాక్షలు అవి కూడా ఉన్నాయి చూపి. అది కూడా
అగరబత్తి ఉంది, కొబ్బరికాయ,
రుద్రాక్షమాల,
అగరబత్తులు, కొబ్బరికాయ.
అప్పట్లో కట్టారు. చాలా కర్తవ్యం దైవమాహికం.
సుప్రభాతం, సుప్రభాతం కూడా చెక్కారు.
చూడు అక్కడ చూడు ఆ చుట్టూ
జింక ఇగోండి, ఇది మనది ఫ్రంట్ సైడ్ కనిపించే గోపురం ఇది.
జూమ్ చేసి 10x లో చూపించెట్టు మొక్క.
అది చిన్న మొక్క ఉంది. మీకు ఎవరికైనా ఇక్కడ చిన్న మొక్క కనిపిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. మాకైతే ఇప్పుడు ఇది 11 ఫ్లోర్స్ దాకా పైకి ఎంట్రీ ఉంది, పైకి వెళ్ళొచ్చు.
చిన్న మొక్క ఎక్కడ ఉందిరా?
నేను ఇప్పుడు చూపించే గోపురంలో ప్రతిదీ కూడా రామాయణంకి సంబంధించిన కట్టడాలు అనమాట. ఇవన్నీ కూడా రామాయణంలో జరిగిన కథని మనకి ఈ విధంగా మొత్తం బొమ్మల కింద చేసి మనకి గోపురం మొత్తం కూడా పెట్టారంట. అంటే చూడొచ్చు, ఒక్కొక్క గోపురం మీద ఒక్కొక్క స్టోరీ ఉంది మనకి. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క స్టోరీ, అలా పై వరకు కూడా. ఇక్కడ చూసారా లక్ష్మీ నరసింహస్వామి, అలా రామాయణంలో ఉండే ప్రతి ఒక్క స్టోరీని కూడా ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు మనకి. అంటే ఇది బ్యాక్ సైడ్, ఇంకా ఫ్రంట్ సైడ్ కూడా మొత్తం నాలుగు వైపులా కూడా రామాయణాన్ని మొత్తం కూడా దీని మీద చూపించారంట.
ఆ?
ప్రతిదీ అసలు బాణం చూడు ఎంత క్లారిటీగా చెక్కారా.
చూడు వెనకాల విల్లు విల్లు చూడు.
ఈ పూలదండ ఏంటి, బాణం, ప్రతిదీ కూడా చాలా క్లారిటీగా, ఏదో నార్మల్గా ఉందని కాకుండా ప్రతిదీ క్లారిటీగా నీట్గా చెక్కారు అసలు.
డీటెయిల్గా.
చాలా బాగుంది. ఇది బ్యాక్ సైడ్ గోపురం అనమాట. రెండు గోపురాలు ఉన్నాయని చెప్పాను కదా, ఇది బ్యాక్ సైడ్ గోపురం. ఇది మెయిన్ రామాలయం గోపురం మధ్యలోది చిన్నది. ఈ పైది మాత్రం మనకు కనిపించేది అనమాట. ఈ గోపురం మన రోడ్డు మీద కనిపిస్తుంది. ఇది రాములవారి గుడి పై కింద నుంచి వచ్చిన గోపురం ఇది పైకి.
ఇదిగో ఆంజనేయ స్వామి ఐషు.
బ్యాక్ సైడ్ ఇది ఇంకో గోపురం అనమాట. మొత్తం ఇలా మూడు గోపురాలు ఉన్నాయి. మెన్షన్ చేశారు, ఇన్ కేస్ ఎవరికైనా కనిపించకపోతే చూడండి. నేను ఇప్పుడే చూశాను. ద్వారంపూడి రామిరెడ్డి గారు అలానే సుబ్బిరెడ్డి గారు, వీళ్ళిద్దరు అనమాట ఈ గుడి ఇంత అద్భుతంగా కట్టించిన వాళ్ళు వీళ్ళే.
పైన మన ప్రదక్షిణలు అంటే ఇక
ఎక్కడైనా గుడి చుట్టూ చేస్తాం, ఇక్కడ మాత్రం వెరైటీగా మనం గోపురానికి ప్రదక్షిణాలు చేస్తున్నాం.
పైన పైన
అది గోపురానికి పైన ప్రదక్షిణాలు చేస్తున్నాం. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. కొంచెం ఈ మెట్లు ఎక్కడం అయితే కష్టమే. ఎన్ని దారులు ఉన్నాయి, అటు నుంచి రావచ్చు, ఇటు నుంచి కూడా రావచ్చు. ఇది బ్యాక్ సైడ్, ఇది మనకి ఫ్రంట్ సైడ్, రోడ్ సైడ్. చూడండి వ్యూ. అక్కడ కనిపించేది సూర్యనారాయణమూర్తి టెంపుల్. ఇది రాజమండ్రి అంట. ఇది చూడండి overall view. Story in case మీకు ఎవరికైనా ఈ బొమ్మకు సంబంధించి స్టోరీ అయినా తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే కొన్ని తెలుసు, కొన్ని తెలీదు. ఇటు కూడా చివరికి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి ఎవరైనా. అంటే ఎలా పడితే అలా బయటకు వచ్చి ఫోటోలు తీయద్దు, జాగ్రత్త. అసలు ఈ గుడి గోపురం మీద ఈ లవ్ సింబల్, ఈ నేమ్స్ ఎలా రాశారు చూడండి. అసలు మొత్తం కూడా, మొత్తం పైన ఇదంతా
ఇక్కడైతే చూపి ఐషు.
అసలు ఎంత వరస్ట్ చేయకూడదు. వచ్చామా చూసామా వెళ్ళిపోయామన్నట్టు ఉండాలి. కానీ అసలు ఈ లవ్ సింబల్ అవన్నీ కూడా టెంపుల్ని టెంపుల్లో చూడండి అందరూ. ఈ పైన చూడండి, పెద్ద స్టోరీయే రాసేసారు ఎవరో.
శ్రీరామచంద్ర ప్రభు సాక్షిగా మా స్నేహం ఇలాగే నిలిచి ఉండాలని కోరుకుంటూ మీ దీపు కామేష్ సంతోష్ బుజ్జి.
అసలు మొత్తం గుడి లోపలంతా ఇలాగే చేశారు, మొత్తం కింద నుంచి పైన వరకు కూడా.
వాళ్ళు ఎంతో కష్టపడి కడితే పైకి
అసలు ఎన్ని నేమ్స్, ఈ లవ్ సింబల్స్ నేమ్స్ అన్నీ. ఇంకా ఇక్కడ కూడా మొత్తం. ఇంకా గోపురం పైకి వెళ్ళడానికి మెట్లు దారి.
ఇది బాగుంది, పైకి వెళ్ళేసరికి బాగా కట్టారు.
మనం ఇందాక ప్రదక్షిణ చేసిన గోపురం, దాని బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఉన్న గోపురం మీద ప్రజెంట్ మనం ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి ఇవి ఆర్కిటెక్చర్.
చెట్టు కూడా చెక్కేశారు, చెట్టును కూడా
న్యాచురల్గా, ఎంత న్యాచురల్గా చూడు. ఇక్కడ పీకాక్,
బిందె, కృష్ణుడు, కృష్ణుడు
కృష్ణుడు గైస్.
పైనేమో నరసింహస్వామి అవతారం.
అదిగోండి నరసింహస్వామి ఉగ్ర రూపం. ఇది మొత్తం బ్యాక్ సైడ్ ఈ ఊరు,
పల్లెటూరు పెంకుటిల్లు. ఇప్పుడు
ఇక్కడ మొత్తం కూడా డెకరేషన్ అనమాట. శ్రీరామనవమి ఉంది కదా, ఇంకా మహా అయితే ఇంకా 1 వీక్లో ఉన్నట్టుంది
బాగా జరిగిద్దంట. పంతులు గారు అంటున్నారు భద్రాచలం తర్వాత నెక్స్ట్ ఇక్కడే బాగా బాగా జరిగిద్దంట.
అది. నెక్స్ట్ ఎవరైనా ఇక్కడ దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా రండి. శ్రీరామనవమి చాలా బాగా జరుగుతుందంట కళ్యాణం అయితే. వ్యూ చాలా బాగుంది, పచ్చని అసలు పొలాలు చూడండి అక్కడ.
పొలాలు.
చిన్న షార్ట్ డ్రోన్ ఉంటే భలే ఉండేది కదా, డ్రోన్ షాట్స్ అయితే ఇంకా న్యాచురల్. అది వీడియో తీసాను ఆల్రెడీ.
పైకి వెళ్తే కొత్తలో అమ్మ మామూలు దగ్గరికి వెళ్తుంది కదా, అది కదా.
గుడి పైకి వచ్చే కొద్దీ కూడా ఇరుకైపోతుంది అనమాట. మీరు ఫస్ట్ ఫ్లోర్కి ఇక్కడికి చూసుకుంటే గ్యాప్ చూడండి అంత చిన్నగా అయిపోయిందో. ఇక్కడ కూడా ఇంకా గ్యాప్ చిన్నగా అయిపోయింది. దారి వెళ్ళడానికి ఒంగోని వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇది కిందకి దారి అంటే అంతే కదా, పైకి వచ్చేసరికి గుడి సన్నగా చేస్తారు, కింద వెడల్పు ఉంటుంది, మనకు పైకి వచ్చేసరికి గోపురం సన్నగా ఉంటుంది.
వాళ్ళు భలే పెట్టారు చూడు, సింహమా
ఎంత క్లారిటీ కనిపిస్తుంది చూడు అసలు.
సింహం.
పైకి వచ్చే కొద్దీ కూడా వ్యూ అద్దరిపోతుంది అసలు.
ఇటు సైడ్ ఏం భయం కావట్లేదు, అటు సైడ్ ఎందుకు భయం? రోడ్డు ఉండడం వల్ల
కొంచెం గోపురంకి చివరికి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త, కొంచెం వాలినట్టు అనిపిస్తుంది మాకు ఎందుకో. అంటే పైకి వచ్చేసరికి ఆ ఫీలింగ్ వస్తుంది కదా, కొంచెం భయం వేస్తుంది. జాగ్రత్తగా వెళ్ళండి కిందకి. మీలో ఎవరైనా విజిట్ చేశారో లేదో కామెంట్ చేయండి నాకు. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేయడం. 10th floor, total 11 floors. మనకి చెప్పడం కానీ 13 అన్నారు కానీ మనకి ఎంట్రీ మాత్రం 11 ఉంటాయి అనుకుంటా. అంటే ఇదే లాస్ట్ ఫ్లోర్, ఇంకా పైన లేదు, ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఇంకా ఇదే లాస్ట్.
లైటింగ్ సెటప్ చేస్తున్నారు, శ్రీరామనవమి కదా, లైటింగ్ సెట్ చేస్తున్నారు మొత్తం. ఇదే last floor guys, total 11 floors పైకి. చాలా బాగుంది అసలు. ముందు గోపురం లోపలికి ఎంట్రీ ఇచ్చి ఇంత పైనుంచి చూడడం అనేది గ్రేట్ అసలు. నార్మల్గా ఎలాంటి గుళ్ళో కూడా ఎంత ఎంట్రీ ఉండదు పైకి పంపించి చూసేలాగా.
అక్కడ మెట్లు కూడా ఉన్నాయి, అనిపిస్తున్న మెట్లు కూడా ఉన్నాయి.
అక్కడ మెట్లు ఉన్నాయి.
పైనకి వెళ్ళి అభిషేకం చేయడానికి
అంటే ఇన్ కేస్ అంటే పైకి వెళ్ళి ఎప్పుడైనా జెండా మార్చాలన్నా ఏమైనా చేయాలంటే మనకి మొత్తం మెట్లెక్కి పైకి వెళ్ళచ్చు.
ఆ జెండా మార్చడానికా?
వెళ్తారు, అభిషేకాలు అవుతాయి కదా ఎప్పుడైనా.
అభిషేకం కూడా చేస్తారు కదా.
11 ఫ్లోర్స్ కంప్లీట్ అయిపోయినాయి, కిందకి వెళ్ళిపోతున్నాం. అన్నీ చూసుకుంటే వెళ్తే అసలు ఎక్కినట్టు ఏమనిపించలేదు. మెట్లు కూడా తక్కువ ఉన్నాయి కదా, అంటే మనకి ఒక అంతస్తుకి ఒక అంతస్తుకి గ్యాప్ కొంచెం ఉండడం వల్ల మెట్లు ఎక్కినట్టు అనిపించలేదు.
దిగేటప్పుడు ఏమంతే
కొన్నే మెట్లు ఎక్కినట్టు అనిపించింది కాబట్టి ఎక్కువ కాళ్ళ నొప్పులు కూడా ఏం రాలేదు. నేనే ఎక్కేసానంటే మీరు ఈజీగా ఎక్కేయచ్చు. అంటే దారి కొంచెం డిఫికల్ట్గా ఉంది మనకి రావడానికి, కొంచెం లోపలికి ఉంటుంది అనమాట. మ్యాక్సిమం ఎవరికి ఈ ఊరు కూడా ఎవరిని అడిగినా ఇక్కడ చెప్పరు, అంటే అంత త్వరగా తెలియదు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి. కొంచెం లాంగే, అంటే రాజమండ్రి నుంచి ఒక 45 కిలోమీటర్స్ అలా వచ్చింది మాకు. కొంచెం లాంగ్ అనిపించింది, కాకపోతే ఇక్కడికి వచ్చాక వర్త్ అనమాట. చాలా బాగుంది గుడి అయితే. అసలు ఎంత దూరమైనా రావాలి ఇలాంటి గుళ్ళకి. ఎప్పటి నుంచో నేనైతే ఒక 20 డేస్ నుంచి ప్లాన్ చేస్తున్నాము వెళ్దాం వెళ్దామని. మార్నింగే లెగడం, మళ్ళీ పడుకుని పోవడం అదే అవుతుంది. ఇంక ఈరోజు ఎలాగైనా వెళ్ళాలని ఇంకా స్టార్ట్ అయ్యి వచ్చాము. అసలు వర్త్ అనమాట. ఈ గోపురం చూసి మొత్తం ఈ ఆర్కిటెక్చర్ చూస్తే ఇన్ని రోజులు ఎట్లా మిస్ అయిపోయామో అనిపించింది. చాలా బాగుంది గుడి మాత్రం. ఇన్ కేస్ మీరు ఎవరైనా విజిట్ చేసారులే కామెంట్ చేయండి. విజిట్ చేయక మాత్రమే ఖచ్చితంగా విజిట్ చేయండి. అంటే మనకు తెలియాలి ఒకప్పుడు ఇలా ఉండేదా, ఒకప్పుడు ఇలాంటి ఆర్కిటెక్చర్ ఉందా అని మనకు తెలియాలి కదా. ఇన్ కేస్ మీ పిల్లల్ని వాళ్ళని తీసుకొచ్చి చూపించినా వాళ్ళకి కూడా కొంచెం మంచి నాలెడ్జ్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. రామాయణం కూడా ప్రతిదీ చాలా క్లారిటీగా చూపించారు. మంచి లోపల పల్లెటూరు మధ్యలో కదా గుడి, మంచి చల్ల గాలి. గోపురం పడేలా సెల్ఫీ దిగాలంటే థర్డ్ ఫ్లోర్లో మంచి వ్యూ అనమాట. ఇటు బ్యాక్ సైడ్ ఇక్కడ గోపురం పడేలాగా దిగచ్చు.
13th floor ఇప్పుడు అర్థమైందియా? కింద ఫస్ట్, దాని పైన సెకండ్, ఇది థర్డ్,
అవునవును, అదే అదే అద్దాల మండపం చూడు, అది ఒక గోపురం, అది సెకండ్ గోపురం.
అది సెకండ్.
మనకి మొత్తం కూడా 13 మొత్తం 13 అంతస్తులు. అందులో మనం ఎక్కేది ఓన్లీ 11 అంతస్తులు మాత్రమే. కింద దేవుడు ఉండేది ఒక ఫ్లోర్ అయితే, పైన అద్దాల మండపం ఒక ఫ్లోరు, తర్వాత ఈ గోపురం ఉండేది థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇది థర్డ్ ఫ్లోర్.
ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్తాం, ఇట్లా ఇలా పైకి వెళ్ళిపోతాం. ఇవన్నీ కూడా టోటల్ 11 ఫ్లోర్స్ వస్తాయి. అందుకోసమే మనకి ఎక్కడానికి 11 ఫ్లోర్స్ అంటారు. మిగతా మొత్తం కూడా 13 ఫ్లోర్స్ అనమాట. కింద రెండు కలిపితే టోటల్ 13 ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది మొత్తం గుడి. 13 అంతస్తులు. ఇంత ఆర్కిటెక్చర్ కట్టి మొత్తం కూడా లోపలికి మెట్లు అవి పెట్టి అంతా రామాయణం కూడా ఆర్కిటెక్చర్ అంతా చేశారంటే అసలు గ్రేట్ అసలు. ఇప్పుడు కూడా కాదు, ఎప్పుడో ఇంత టెక్నాలజీ లేకముందే అసలు గ్రేట్ కదా అప్పట్లో. మనం ఇప్పుడు దేనికి పనికిరాం కానీ అప్పట్లో వాళ్ళైతే అసలు గ్రేట్ అసలు. శ్రీరామనవమి ఇన్విటేషన్. ఒక్కొక్కటి ఒక్కొక్క ఎత్తు. తూర్పు గోపురం 160 అడుగులు ఎత్తు అంట. పశ్చిమ గోపురం 200 అడుగులు. లోపలైతే అనుమతి లేదు, సో నేను అందుకోసమే బయట తీస్తున్నాను అనమాట వీడియో. ఇది బయట మనకి ఎంట్రన్స్ లోపలికి. ఇదిగోండి గోపురం పైకి లెఫ్ట్ సైడ్ అనమాట. గుడికి లెఫ్ట్ సైడ్ నుంచి దారి బయట రోడ్డు మీద. అవుట్ సైడ్ వ్యూ పెయింటింగ్ జరుగుతుంది మొత్తం కూడా. అక్కడ గోపురం పైన చూపించాను కదా గుడిదే. ఇక్కడ కూడా వచ్చాం దర్శనం చేసుకుందామని, మళ్ళీ ఇంత దూరం రాము కదా. ఎంట్రన్స్లో చూడండి వినాయకుడు పెట్టారు. నేను సూర్యనారాయణమూర్తి టెంపుల్కి రావడం ఇదే ఫస్ట్ టైం. మనకి అరుదుగా కనిపిస్తుంది అనమాట ఈయన గుడి, ఎక్కడా ఉండవు. ఉషా పద్మిని ఛాయ సాజ్ఞ సమేత శ్రీ సూర్యనారాయణమూర్తి స్వామివారి దేవస్థానం. మంచిగా ఈ గుళ్ళన్నీ కూడా చాలా ఓపెన్ స్పేస్ ఎక్కువ, చాలా బాగున్నాయి.
సో ఈ గుళ్ళన్నీ కూడా మీకు ఎలా అనిపించినాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఓకేనా? బాయ్.